శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర మహాయజ్ఞ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. 11వ తారీఖు 7వ నెల 2024 గురువారము మహాపూర్ణాహుతికి చేకూరటానికి భగవతి యొక్క దివ్యానుగ్రహాన్ని ఇవ్వటం జరిగింది. ఈ 11వ తారీఖు గురువారం జరిగే మహాపూర్ణాహుతి చాలా విశేషంగా నిర్వహిస్తున్నాము. ఈ మహాపూర్ణాహుతి నాడు ప్రతి ఒక్క భక్తాదులు తమ స్వహస్తాలతో పూర్ణాహుతి యజ్ఞ కార్యక్రమం చేసుకోవచ్చు. 27 నక్షత్రాలను ఆ రోజు చక్కగా వేద మంత్రోచ్చరణ చేస్తూ యజ్ఞ కార్యక్రమం చేస్తామన్నమాట. అలాగే ఈ యొక్క నెల రోజుల్లో రాలేని వారు, అవకాశం లేని వారు ఎవరైతే ఉన్నారో ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనటం మూలాన వారి యొక్క నక్షత్ర దేవత యొక్క దివ్యానుగ్రహం, నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, దోష నివారణ కార్యక్రమం కూడా జరుగుతుంది. పూర్ణాహుతిలో పాల్గొనటం మూలాన విశేషమైన పూర్ణ ఫలాన్ని పరమాత్ముడు మనకు ప్రసాదిస్తారు. అలాగే ఆ రోజు ప్రత్యక్షంగా పాల్గొలేని వారు ఎవరైతే ఉన్నారో పరోక్షంగా కూడా పాల్గొనొచ్చు. వారి యొక్క గోత్రనామాలు నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మన VedaDharmam యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే పరోక్షంగా పాల్గొంటారో వారి పేర్లు కూడా డిస్ప్లేలో వేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఆ రోజు పూర్ణాహుతి అనంతరం మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఆ యజ్ఞ కైంకర్యంలో కూడా పాల్గొనండి. భగవతి యొక్క దివ్య అనుగ్రహం అలాగే దివ్య ఆశీర్వచనంతో పాటు యజ్ఞాన్ని తిలకించి అలాగే తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా శివ శాంతి కళ్యాణం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. పూర్ణాహుతి మధ్యాహ్నం అవుతుంది. సాయంత్రం 6:01 పార్వతీ పరమేశ్వరుల యొక్క శాంతి కళ్యాణం ఉంటుంది. అలాగే అమ్మవారికి ఆషాఢమాస సారె కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ప్రతి ఒక్క భక్తాదులు ఈ శాంతి కళ్యాణానికి ఇచ్చేసి కళ్యాణాన్ని వీక్షించి పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యానుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.